ఆడుదామాంధ్ర కార్యక్రమం కేవలం ఎన్నికల స్టంట్ మాత్రమేనని సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి విమర్శించారు కొయ్యూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆయన మాట్లాడుతూ కొయ్యూరు మండలంలోని ఆయా గ్రామాల నుంచి ఆడుదా కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన క్రీడాకారులందరికీ కనీస సౌకర్యాలు కల్పించడం లేదని ఆరోపించారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం వంద కోట్లు ఖర్చు చేయడం వృధా ప్రయాసని అర్జున్ రెడ్డి ఆక్షేపించారు మండల్ లెవెల్ ఆంధ్ర అనే కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది ఆంధ్ర కార్యక్రమం నిర్వహించినప్పటికీ ఈరోజు చాలామంది నిర్వహించబడడం జరిగింది ఎందుకంటే వాళ్ళకి ఈరోజు భోజన సౌకర్యం కూడా లేదు సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది వంద కోట్లు రిలీజ్ చేస్తున్నాము ఆడుదమాంధ్ర అనే కార్యక్రమానికి రిలీజ్ చేయడం అనేది జరిగింది కానీ ఎక్కడ కూడా పంచాయతీ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు పంచాయతీ లెవెల్లో అయితే కనీసం వాటర్ పేస్ట్ వేసుకు ఇవ్వలేదు సో ఈరోజు వాటర్ తప్పితే వాళ్ళకి ఇది రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి పొలిటికల్ స్ట్రాటజీ ఇది ఎలక్షన్ కంట అనమాట ఈ సందర్భంగా వాళ్ళు ఏంటంటే పబ్లిసిటీ చేసుకున్నారు ఇప్పుడే ఎలక్షన్ ప్రచారం చేస్తున్నారు ఇది చాలా దారుణం ఎందుకంటే ఇప్పటికి కొయ్యూరు మండలంలో చాలా సుదూర ప్రాంతం ఇక్కడ కొయ్యూరు మండల కేంద్రం నుంచి దగ్గర దగ్గర అరవై డెబ్బై కిలోమీటర్ దూరం ఉంటుంది ఈ చీడింపు మఠం మేము అక్కడి నుంచి కూడా ప్లేయర్స్ వచ్చారు సో ఇక్కడ అధికార యంత్రాంగాన్ని అడిగితే ఏమన్నారంటే మాకు భోజన సదుపాయం కోసం గవర్నమెంట్ నిధులు ఏమి కేటాయించలేదు ఆడుదమాధం అనే కార్యక్రమంలో మాకు కేవలం మేము వాటర్ ఫెసిలిటీస్ మాత్రం ఇస్తాము భోజనం మాత్రం మేము ఏర్పాటు చేసే మా సొంత డొనేషన్స్ అంటే మా మేము సొంతంగా మా జేబు నుంచి పెట్టామని చెప్పి అధికార యంత్రం చెప్పడం జరిగింది సో చా ఇప్పుడు చూడండి ఇటువంటి కార్యక్రమం పెట్టిన తర్వాత వాళ్ళు ఆకలితో కానీ లేదంటే ఆడిన తర్వాత ప్రెజర్ అయిపోయి వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయినా కూడా ఎవరికి అడిగే దాఖలాలు లేవు ఇది పరిస్థితి చూడండి ఆడుదమ్ ఆంధ్ర అనేది ప్రజల ధనాన్ని వృధా చేయడానికి అదేవిధంగా పొలిటికల్ స్ట్రాటజీ అనమాట రేపు పొద్దున ఎమ్మెల్యే ఎంపీలు గెలవడం కోసం ఇది ఒక డ్రామా అనమాట సో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టడం ఇది చాలా దారుణం ఇది సో ఈ సందర్భంగా ఏంటంటే ప్లేయర్స్ తరఫున ఇక్కడ ఆడుదమ్ ఆంధ్రాలు ఎవరైతే గ్రామ గ్రామానికి వచ్చారో వాళ్ళ తరఫున కూడా పూర్తిగా మనస్ఫూర్తిగా ముక్తకంఠంగా ఖండిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని ఇది చాలా దారుణం ఇది వృధా కోసం పెట్టిన కార్యక్రమం